రజబ్ మాసానికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే హుర్మత్ వాలే అంటే నిషిద్ధమైన పవిత్ర మాసాలు ఒక మాసము. కాబట్టి ఇందులో సాధ్యమైనంత వరకు మంచి పనులు చేయాలి, తౌబా ఇస్తిగ్ఫారు చేయాలి. అందుకోసమే అస్లాఫ్ నుండి మనకి ఏమి తెలుపబడిందంటే రమదాను కొరకు సంసిద్ధతగా చేసుకోండి. రజబ్ మాసం, షాబాన్ మాసం, 7, 8, ఇక 9వ మాసం ఏదైతే రాబోతుందో రమదాన్, వసంతాల మాసం, కారుణ్యాల మాసం, శుభాల మాసం, ఖురాన్ అవతరణల మాసం ఏదైతే ఉందో ఆ మాసానికి మీరు ముందస్తుగా మీ మనస్సులను ఆ మాసంలో సత్కార్యాలకు ఒక నిలయంగా చేయడం కొరకు ఏంటంటే దానికి సంసిద్ధ ఉండండి. ఈ యొక్క రజబ్ మాసంలో మీరు తౌబా చేయండి, పాపాల పట్ల పశ్చాత్తాపం చెందుతూ ఉండండి, ఖురాన్ చదివే ప్రయత్నం చేయండి, సున్నతులు చేసే ప్రయత్నం చేయండి, బంధుత్వాన్ని జోడించే ప్రయత్నం చేయండి, మనలో ఉన్నటువంటి ఒక లోపాలు ఏంటో వాటిని దూరం చేసుకునే ప్రయత్నం చేయండి అని. అందుకోసమే ఇబ్నే తైమియా రహమతుల్లాహి అలైహి గారు చెప్పడం జరిగింది. ఒక రైతు ఏ విధంగా అయితే ఇక వర్షాకాలం రాబోతుందన్న, వర్షాలు కురుస్తాయి, వర్షాకాలం రాబోతుందన్నట్టుగా తన నేలను ఏ విధంగా అయితే అతడు చదును చేస్తాడో, ఆ వ్యవసాయానికి నేలను సిద్ధపరుస్తూ ఉంటాడో, దాని మీద కృషి చేస్తూ ఉంటాడో, ఆ విధంగా ఆ వసంతాల మాసము, కారుణ్యాల మాసం రమదాన్ కంటే ముందు మన యొక్క మనస్సులను, మన జీవితాలను కూడా అలా మలుచుకోవాలి. మన మనస్సులను పవిత్రపరచుకోవాలి. మన మనస్సులో ఉన్న షిర్కుని, కుఫ్రుని, మరి అదే విధంగా అసూయ, అక్కసు, లోభము, క్రోధము, ఏవైతే చెడు లక్షణాలు, అవలక్షణాలు ఉన్నాయో వీటన్నిటి నుండి మనం పవిత్రం చేసుకునే ప్రయత్నం చేయాలి. మనము మన జీవితంలో ఏవైతే అశ్రద్ధ, బద్ధకము మరియు ఏమరపాటు ఉందో వాటన్నిటిని తొలగిస్తూ అప్రమత్తం అవ్వడము, సంసిద్ధత అవుతుందో రమదాను మాసం రాబోతుంది, ఇక నేను సత్కార్యాల కొరకు సంసిద్ధం కావాలి, నా జీవితం ఎలా గడిచిందో దానికంటే పూర్తిగా విభిన్నంగా మార్పు చెందుతూ సత్కార్యాలు ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆ ఉత్సాహతతో మనం ఇక్కడ రమదాన్ రజబ్ మాసాన్ని ఇన్షాల్లా ఒక సత్కార్యాల కొరకు సిద్ధపరచుకునే ఒక మాసం ఈ విధంగా కూడా మనకు అల్హమ్దులిల్లాహ్ తెలపడం జరిగింది. అంటే ఒక రైతు వాటిని ముందుగా చదును చేస్తారు, ఎరువులు ముందుగా ఒక నేలకు ఘనంగా ఉండడం కొరకు చదును చేయడము, అందులో నేలను దున్నడానికి ముందుగా నేలను సంసిద్ధం చేస్తాడు, అందులో ఉన్నటువంటి గడ్డిని కానీ మిగతా ఏదైనా వ్యర్థ విషయాలను కానీ తీసేస్తాడు, వాటిని ఒక గట్లు చూసుకుంటాడు, ఇలాంటివి అయితే సంసిద్ధ చేస్తాడు. ఆ తర్వాత వర్షం కురిచిన తర్వాత అప్పుడు అతడు దుక్కి దున్నడం కానీ, విత్తనాలు వేయడం కానీ, మళ్ళీ నీళ్లు పెట్టడం కానీ, ఈ విధంగా ఒక 2-3 నెలలు అతడు శ్రమించిన తర్వాత అప్పుడు పంట అనేది కోతకు వస్తుంది. ఈ విధంగానే ఈ 3 మాసాలు రజబ్, షాబాన్, రమదాన్, ఇవ రమదాన్ యొక్క మాసంలో అత్యధికంగా ఇక పంటను కోసే సత్కార్యాలను అల్లా దగ్గర అత్యంత పుణ్య ఫలాన్ని పొందేటటువంటి ఆ మాసం కోసం సిద్ధత కొరకు రజబ్ నుండి జరుగుతుంది. మన యొక్క మనస్సు అసత్కార్యాల కొరకు సిద్ధపరచడము, మన మనస్సును పవిత్రపరచుకోవడము, పరిశుద్ధపరచుకోవడము, ఆత్మ పరిశీలన చేసుకోవడము, చెడును తుంచి వేయడము, మంచిని పెంచుకోవడము, ఈ యొక్క విధంగా తజ్కియతు నఫ్స్ వైపుకు మరియు మంచి సత్కార్యాల కొరకు మనస్సును అదునుగా చదునుగా చేసుకునేటటువంటి యొక్క ఈ యొక్క మాసము రజబ్.